సమయలు మొదటి గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఆ దినము సౌలు కుమారుడైన యోనాతాను తన తండ్రితో ఏమీ చెప్పక తన ఆయుధములను మోయి పడచవాని పిలిచి అవతలనున్న ఫిలిస్తీల దండు కావలి వారిని హతము చేయపోదము రమ్మనెను సౌలు గిబియా అవతల మిగ్రోనులో దానిమ్మ చెట్టు క్రింద దిగియుండెను అతని వద్దనున్న జనులు దాదాపు ఆరు వందల మంది షిలోహులో యహోవాకు యాజకుడుగు ఏలీ యొక్క కుమారుడైన ఫీనిహాస్ కు పుట్టిన ఈకాబోదు యొక్క సహోదరుడైన అహీటూబునకు జనమైన ధరించుకొని అక్కడ ధరించుకుని యోనాతాను వెళ్లిన సంగతి జనులకు తెలియకయుండెను యోనాతాను ఫిలిస్తీల దండు కావలివారున్న స్థలమునకు పోజూచిన దారియగు కనుమల నడుమ ఒక ఒక అవతల యువతూ ఉండెను వాటిలో ఒకదాని పేరు రెండవ దాని పేరు సెనే ఒకదాని కొమ్మ విక్మశు ఎదుట ఉత్తరపు వైపునను రెండవ దాని కొమ్మ గిబియా ఎదుట దక్షిణపు వైపునను ఉండెను ఏనా తాను ఈ సున్నతి లేని వారి దండు కాపరుల మీదకి పోదము రమ్ము యహోవా మన కార్యమును సాగించునేమో అనేకుల చేతనైనను కొద్దిమంది చేతనైనను రక్షించుటకు యహోవాకు అడ్డమా అని తన ఆయుధములు వానితో చెప్పగా అతడు నీ మనసులో ఉన్నదంతయూ చేయుము పోదము రమ్ము నీ ఇష్టానుసారముగా నేను నీకు తోడుగానున్నానని అతనితో చెప్పెను అప్పుడు యోనాతాను మనము వారి దగ్గరకు పోయి మనలను వారికి అగపరుచుకుందము వారు మనలను చూచి మేము మీ యొద్దకు వచ్చు వరకు అక్కడ నిలువుడని చెప్పిన ఎడల వారి ఎద్దకు పోక మనమున్న చోట నిలుచుదము మా ఎద్దకు రండిని వారు చెప్పిన ఎడల హోవా వారిని మన చేతికి అప్పగించినని దాని చేత గుర్తించి మనము పోదమని చెప్పగా వీరిద్దరూ తమ్మును తాము ఫిలిస్తీల దండు కాపరులకు అగపరుచుకుని అప్పుడే ఫిలిస్తీయులు చూడుడి తాము దాగిండిన గుహలలో నుండి హెబ్రేయులు బయలుదేరి వచ్చుచున్నారని చెప్పుకొనుచు యోనాతానును అతని ఆయుధములను మోయువాని పిలిచి మేము మీకు ఒకటి చూపింతుము రండని చెప్పినప్పుడు యోనాతాను నా వెనుక రమ్ము ఇహోవా ఇస్రాయేలీల చేతికి వారిని అప్పగించునని తన ఆయుధములు మోయవానితో చెప్పి అతడును అతని వెనుక అతని ఆయుధములు వాడును తమ చేతులతోనూ కాళ్లతోనూ ప్రాకి ఎక్కిరి యోనాతాను దెబ్బకు పడగా అతని వెనుక వచ్చు అతని ఆయుధములు వాడు వారిని చంపెను యోనాథాను అతని ఆయుధములు మోయివాడును చేసిన మొదటి వదయందు దాదాపు ఇరువది మంది పడిరి ఒక దినమున ఒక కాడి ఎడ్లు దున్ను అర ఎకరము నేల పొడుగున అది జరిగెను దండులోనూ పొలములోను జనులందరిలోనూ మహాభయకంపము కలిగెను దండు కావలి వారును గాండ్రును బీతి నొందిరి నేల ఎదిరిను వారు ఈ భయము దైవికమని భావించిరి దండువారు చెదరిపోయి బొత్తిగా ఓడిపోవుట బెన్యామినీల గిబియాలోనున్న సవులు యొక్క వేగుల వారికి కనబడగా సవులు మీరు లెక్క పెట్టి మన యొద్ద లేని వారెవరో చూడుడని తన యొద్దనున్న జనులతో చెప్పాను వారి లెక్క చూచి యోనాథాన్నును అతని ఆయుధములు మోయివాడును లేరని తెలుసుకుని దేవుని మందస్సుము అప్పుడు ఇస్రాయేలీల యొద్ద ఉండగా దేవుని మందసమును ఇక్కడికి తీసుకుని రమ్మని సౌలు అహీయాకు సెలవిచ్చను సౌలు యాజకునితో మాట్లాడుచుండగా ఫిలిస్తీల దండులో ధ్వని మరి ఎక్కువగా వినబడెను కాబట్టి సౌలు యాజకునితో నీ చెయ్యి వెనుకకు తీయమని చెప్పి తానును తన యద్దనున్న జనులందరినూ కూడుకొని యుద్దమునకు చొరబడిరి వారు రాగా ఫిలిస్తీయులు కలవరపడి ఒకరినొకరు హతము చేసుకుని చుండిరి మరియు అంతకు మునుపు ఫిలిస్తీల వశముననున్న వారై చుట్టునున్న ప్రాంతములలో నుండి వారితో కూడా దండునకు వచ్చిన హెబ్రియులు సౌలు నను యోనాథాను నొద్దనూ ఉన్న ఇస్రాయేలీలతో కలుసుకొనవలెనని ఫిలిస్తీలను విడిచిరి అదీగాక ఎఫ్రాయిము మన్యములో దాగియున్న ఇస్రాయేలీలను ఫిలిస్తీన్లు పారిపోయిరని విని యుద్దమందు వారిని తరుముటలో కూడిరి ఆ దినమున ఎహోవా ఇస్రాయేలీలను ఈలాగున రక్షించెను యుద్దము బేతావేను అవతలకు సాగగా ఆ దినమున ఇస్రాయేలీలు చాలా బడలిక నుందిరి నేను నా శత్రువుల మీద పగతీర్చుకొనక మునుపు సాయంత్రము కాకమునుపు భోజనము చేయవాడు చెప్పింపబడును అని సౌలు జనుల చేత ప్రమాణము చేయించెను అందువలన జనులు ఏమీయూ తినకుండిరి జనులందరూ ఒక అడవిలోనికి రాగా అక్కడ నేల మీద తేనె కనబడెను జనులు ఆ అడవిని జొరగా తేనె కాలువ ఉండెను గాని జనులు తాము చేసిన ప్రమాణమునకు భయపడి ఒకడనూ చెయ్యి నోట పెట్టలేదు అయితే యమున తాను తన తండ్రి జన్ల చేత చేయించిన ప్రమాణము వినలేదు గనక తన చేతికర్ర చాపి దాని కొనను తేనెపట్టులో ముంచి తన చెయ్యి నోటిలో పెట్టుకొనగా అతని కన్నులు ప్రకాశించెను జనులలో ఒకడు నీ తండ్రి చేత ప్రమాణము చేయించి ఈ దినమున ఆహారము పుచ్చుకునివాడు శింపబడునని ఖండితముగా ఆజ్ఞాపించి ఉన్నాడు అందుచేతనే జనులు బహుబడలియున్నారని చెప్పెను అందుకు యోనాతాను అందుచేత నా తండ్రి జనులను కష్టపెట్టినవాడాయను నేను ఈ తేనె కొంచెం పుచ్చుకున్న మాత్రమున నా కన్నులు ఎంత ప్రకాశించుతున్నవో చూడురి జనులు తాము చిక్కించుకుని తమ శత్రువుల దోపుళ్ల వల్లన బాగుగా భోజనము చేసిన ఎడల వారు ఫిలిస్తీయులను మరీ అధికముగా హతము ఆ దినమున జనులు ఫిలిస్తీయులను మిక్మశు నుండి అయ్యాలోను వరకు హతము చేయగా జనులు బడలిక నుందిరి జనులు దోపుడు మీద ఎగబడి గొర్రెలను ఎడ్లను పెయ్యలను తీసుకుని మీద వాటిని వధించి రక్తముతోనే భక్షించినందున జనులు రక్తముతోనే తిని విహోవా దృష్టికి పాపము చేయుచున్నారని కొందరు సౌలునకు తెలియచేయగా అతడు మీరు విశ్వాసఘాతకులైరి పెద్ద రాయి ఒకటి నేడు నా నాయద్దకు దుర్లించి తిండని చెప్పి మీరు అక్కడక్కడికి జనుల మధ్యకు పోయి అందరూ తమ ఎద్దులను తమ గొర్రెలను నా ఎద్దకు తీసుకుని వచ్చి ఇక్కడ వదించి భక్షింపెలను రక్తంతో మాంసము తిని ఎహోవా దృష్టికి పాపము చేయకుడని వారితో చెప్పుడని కొందరిని పంపెను కాబట్టి జనులందరూ ఆ రాత్రి తమ తమ ఎద్దులను తీసుకుని వచ్చి అక్కడ వదించిరి మరియు సవులు ఎహోవాకు ఒక బలిపీఠమును కట్టించెను ఎహోవాకు అతడు కట్టించిన మొదటి బలిపీఠము అదే అంతటా మనము అందు ఫిలిస్తీనులను తరిమి తెల్లవారు వరకు వారిని కలతపెట్టి శేషించువాడొకటనూ లేకుండా చేతము రండి అని సవులు ఆజ్ఞయ్యగా జనులు నీ దృష్టికి ఏది మంచిదో అది చేయమని రి అంతటా యాజకుడు ఇక్కడనే ఉన్నాడు దేవుని యొద్ద విచారణ రండని చెప్పి సవులు ఫిలిస్తీల వెనుక నేను దిగిపోయిన ఎడల నీవు ఇస్రాయేలీల చేతికి వారిని అప్పగింతవా అని దేవుని యొద్ద విచారణ చేయగా ఆ దినమున ఆయన అతనికి ప్రత్యుత్తరీయక ఉండెను అందువలన సౌలు జనులలో పెద్దలు నా యొద్దకు వచ్చి నేడు ఎవరి వలన ఈ పాపము కలిగినో అది విచారింపవలెను నా కుమారుడైన యోనాతాను వలన కలిగినను వాడు తప్పక మరణమవునని ఇస్రాయేలీలను రక్షించు యహోవా జీవము తోడని నేను ప్రమాణము చేయుచున్నానెను అయితే జనులందరిలో అతనికి ప్రత్యుత్తరం ఇచ్చినవాడు ఒకడనూ లేకపోయేను మీరు తట్టునను నేను నా కుమారుడగు ఒక ఒకతట్టునను ఉండవలెనని అతడు జనులందరితో చెప్పగా జనులు నీ దృష్టికి ఏది మంచిదో అది చేయమని సౌలుతో చెప్పిరి అప్పుడు సౌలు ఇస్రాయేలీలకు అయిన యహోవా దోషిని కనపరచుమని ప్రార్థింపగా సౌలు పేరటను యోనాతాను పేరటను చీటిపడెను గానీ జనులు తప్పించుకొనిరి నాకును నా కుమారుడైన యోనాతాను చీట్లు వేయుడని సౌలు ఆజ్ఞయ్యగా యోనాతాను పేరట పడెను నీవు చేసినదేదో నాతో చెప్పుమని యోనాతానుతో అనగా యోనాతాను నా చేతి కర్ర కొనతో కొంచెము తేనె పుచ్చుకున్న మాట వాస్తవమే కొంచెము తేనెకై నేను మరణమొందవలసి వచ్చినదని అతనితో అనెను అందుకు సౌలు యోనాతానా నీవు అవశ్యముగా మరణమవుదువు నేను ఒప్పుకొనని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగు గాక అనిను అయితే జన్లు సౌలుతో ఇస్రాయేలీలకు ఇంత గొప్ప రక్షణ కలుగు యోనాతాను యోనాథాను మరణమవునా అదన్నటికీ కూడదు దేవుని సహాయం చేత ఈ దినమున యోనాతాను మనలను జయమునందించెను జీవము జీవముతోడు అతని తల వెండ్రుకలలో ఒకటియు నేల రాలదని చెప్పి యోనాతాను మరణము కాకుండా జనులు అతని రక్షించిరి అప్పుడు సౌలు ఫిలిస్తీన్లను తరుమట మాని వెళ్లిపోగా ఫిలిస్తీన్లు తమ స్థలమునకు వెళ్ళిరి ఇలాగున సౌలు ఇస్రాయేలీలను ఏలుటకు అధికారమునొందినవాడై నఖముఖాల వారి శత్రువులైన మొయాబీయులతోనూ అమోనీయులతోనూ ఎదోమీయులతోనూ శోభాదేశపు రాజులతోనూ ఫిలిస్తీన్లతోనూ యుద్దము చేసెను ఎవరి మీదికి అతడు పోయినో వారినందరినీ ఓడించెను మరియు అతడు దండును కూర్చి అమాలేఖీలను హతము చేసి ఇస్రాయేలీలను కొల్లసొమ్ముగా పెట్టిన వారి చేతిలో నుండి వారిని విడిపించను సౌలునకు పుట్టిన కుమారుల పేర్లు ఏవనగా యోనాతాను ఇష్వి మిల్కీషువా అతని ఇద్దరు కుమార్తెల పేర్లు ఏవనగా పెద్దదాని పేరు మేరబు చిన్నదాని పేరు మీకాలు సౌలు యొక్క భార్యకు అహీనోయమని పేరు ఈమె అహిమాయస్సు కుమార్తె అతని సైన్యాధిపతి అబ్నేరు ఇతడు సౌలునకు పినతండ్రి అయిన నేరు కుమారుడు సౌలు తండ్రియగు కీషును అబ్నేరు తండ్రి అగు నేరు అబియేలు కుమారులు సౌలు బ్రతికిన దినములన్నీ ఘోర యుద్ధము జరగగా తాను చూచిన బలాఢ్యులనందరినీ పరాక్రమశాలనందరినీ తన యొద్దకు చేర్చుకున్నను